ఎమ్మెల్యే గారు యొక్క ఆశీస్సులతో ఈ గ్రామం మొత్తాన్ని కూడా ఈ రాష్ట్రంలోనే ఒక స్మార్ట్ గ్రామంగా
మీరు చూపిస్తున్న అభిమానము మాకు ఎప్పుడూ బలంగా గుర్తుగా ఉంటుంది. దానికి మీకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. బుర్రిపాలెంలో మా నాయనమ్మ నాగ నాగరత్నమ్మ గారు చాలా పనులు చేశారు. ఇప్పుడిప్పుడు మనకి స్మార్ట్ విలేజెస్ అవగాహన వస్తే ఆ రోజుల్లోనే ఆమె ఒక గుడి బడి ఉండాలనేసి చాలా ప్రయత్నాలు చేసి అవి నిర్మాణించడం చాలా సంతోషకరమైన విషయము. అలాగే మాకు బంగారు బాబాయ్ ఇప్పుడు మా నాయనమ్మ గారు లేకపోయినా కూడా ఇక్కడ ఇల్లు కట్టి మమ్మల్ని ఎప్పుడు రమ్మని ఆహ్వానిస్తూ ఈ ఊరి మంచి చెడ్డలు మాకు ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఆయన కూడా మేము చాలా రుణపడి ఉంటాము. మా పిన్ని ప్రమీల గారు ఫ్యామిలీ ఇక్కడ సాయిబాబా టెంపుల్ కి ల్యాండ్ డొనేట్ చేశారు. దానికి ఈ గ్రామస్తులు అందరూ ముందుకు వచ్చి దాన్ని కట్టి ఎంత బాగా దాన్ని మెయింటైన్ చేస్తున్నారో చూస్తా ఉంటే చాలా ఆనందకరంగా ఉంది. అలాగే మీ గ్రామంలో మీరు ఏ పని తీసుకున్నా ఒక కమిటీస్ గా ఫామ్ చేసి స్కూలు, టెంపుల్స్ అన్నిటికీ ముందు మీరు వచ్చి మీ పనులు మీరు చేసుకుంటే ఇంకా ఇంకా అభివృద్ధి చాలా పెరుగుతుందనేసి ఇంకొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. నేను కంచరపాలెం గ్రామం దత్తతకు తీసుకున్నాను. అది పక్కన విలేజే. దానికోసం వచ్చి పోస్తూ ఉంటాను. నమ్రత గారు వస్తారు. మా తమ్ముడు మహేష్ బాబు ఇప్పుడు షూటింగ్లో బిజీగా ఉన్నారు, కానీ త్వరలోనే వచ్చి మిమ్మల్ని అందరినీ ఆదర్శిస్తారు. ఇంకా ఇప్పుడు మనం నమ్రత మేడంని మిమ్మల్ని కలిసి మాట్లాడమని కోరుకుంటున్నాం.